దక్షిణ కాశిగా పేరుగాంచినటువంటి దేవాలయము పేదల పెన్నిది కోర్ కోరిన కోర్కలు తీర్చుతండి కోడి మొక్కును చెల్లిస్తా అని చెప్పిన ప్రీతి అత్యంత విశిష్టమైనటువంటి మొక్కు ఉన్నటువంటి దేవాలయం రాజన్న దేవాలయం పేదల పెన్నిదిగా అనేక రాష్ట్రాల నుంచి స్వామివారి దగ్గరికి వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి వసతులు కల్పించాలని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గౌరవ దేవాదాయ శాఖ మాచులు మేడం కుండ సురేఖ గారి సహకారంతో జిల్లా ఇన్ఛార్జి మంత్రులైనటువంటి జిల్లా సమితి మంత్రులు పెద్దలు శ్రీధరబాబు గారు పొన్న ప్రభాకర్ గారు అందరం కూడా కలిసి ఈ దేవాలయాన్ని విస్తరింపజేయాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకున్న క్రమంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్లో యాబై కోట్లు ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో వంద కోట్లు పెట్టుకొని వేల దేవాలయ అభివృద్ది పట్టణాభివృద్ది రెండు కూడా టెంపుల్ సిటీగా చేయాలని చెప్పారు తరుణంలో ఇప్పటికే వేములవాడ ఆలయ రోడ్డు విస్తరణ సంబంధించి నలభై ఏడు కోట్ల రూపాయలు మంజూరు కాబడడం రోడ్డు వెడల్పు విస్తరణ కూడా వీటిడే వైస్ చైర్మన్ రాజన్న సిరిసిరి జిల్లా కలెక్టర్ ఉన్నటువంటి సంజీవ్ కుమార్ గారి జాగారి సందీప్ కుమార్ జాగారి ఆలోచనలతో వారి నాయకత్వంలో ఈవో గారు వార్డీఓర్ అందరూ కూడా ప్రతినిత్యం పనిచేస్తూ ప్రభుత్వ సూచనలు సలాలతోటి వెడల్పు కార్యక్రమాలు కూడా చేస్తా ఉన్నాం త్వరలోనే అది కూడా పూర్తి కాబోతా ఉంది నిర్వాసితులు కూడా ఇలాంటి ఇబ్బంది తలెత్తకుండా చూడాలని చెప్పి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుని ముందుకుపోతున్నటువంటి తరుణంలో వేములో రాజన్న ఆలయానికి కూడా మొదటి దశలో డెబ్బై ఆరు కోట్ల రూపాయలను వెచ్చించి ఆలయాన్ని విస్తరింపజేయాలని చెప్పారు శ్రీ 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 శృంగేరి పీఠాధిపతి శ్రీ శ్రీ విద్యశేఖర్ భారతి గారి సూచనలు సలహాలు తీసుకుని నాలుగు వారు వెళ్లి వచ్చి ఇక్కడ పట్టణం ఉన్నటువంటి ప్రముఖులు భక్తులు పరిరక్షణ కమిటీకి సంబంధించినటువంటి నాయకులుగా ఉన్నటువంటి వారి యొక్క సూచనలు సలహాలు కూడా తీసుకుని ముందుకు వెళ్లాలి ఒక నిర్ణయం తీసుకున్న క్రమంలో ఆ డెబ్బై ఆరు కోట్లకు సంబంధించిన టెండర్ ప్రక్రియ కూడా రెండు రోజుల క్రితం పూర్తి కాబట్టి అగ్రిమెంట్ చేసుకుని తదుపరి అక్కడ కూడా ఆలయ విస్తీర్ణ చేపట్టని చెప్పి నిర్ణయం తీసుకున్న ధర్మంలో వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడడానికి ఆలయ విస్తీర్ణ చేసే సమయంలో వచ్చే భక్తులకు దర్శన భాగ్యాన్ని కలిగించాలని ప్రాచీన కాలం నాటి రాజరాజస్వామికి తోడుగా ఆరు రోజు నుంచి కూడా బీబీ ఉన్నటువంటి సందర్భంలో పురాణాల్లో మనం చూస్తున్నాం శ్రీ రాజరాజం సన్నిధిలోకి ఇంద్రుడు వచ్చి దర్శనం చేసుకున్నట్టుగా శ్రీరాముడు వచ్చి దర్శనం చేసుకున్నట్టుగా పంచపాండవులు వచ్చి కూడా దర్శనం చేసుకున్నట్టుగా అదే సమయంలో భీమేశ్వర ఆలయం కూడా వారు పూజలు చేసినట్టుగా ప్రాచీన కాలం నుంచి ఉన్నటువంటి సాంప్రదాయ సంస్కృతి చూసినటువంటి సందర్భంలో ఈ ఆలయ విస్తీర్ణకు సంబంధించి జరుగుతున్న క్రమంలో భక్తులకు అర్జిత సేవలను కల్పించే క్రమంలో ఇక్కడ వారికి ఇబ్బంది కలిగే కలగకుండా చూడడానికి ఈరోజు భీమేశ్వర ఆలయానికి కూడా అభివృద్ది పత్రంలో తీసుకొని పోవడానికి ఇక్కడ కూడా ప్రత్యేకంగా క్యూ లైన్లను ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమానికి స్వామారి సన్నిధిలోకి వచ్చి కళ్యాణం జరిపించుకున్న వారికి కళ్యాణ మండపాలకు సంబంధించినటువంటి షెడ్యూల్ నిర్మాణం అభిషేకం స్వావర్ చేసుకున్న వారికి ఇబ్బంది తలెత్తకుండా అభిషేక మండపాలు సత్యనారాయణ వ్రతాలు చేసుకున్న వారికి ఎలాంటి ఇబ్బందులు ఎత్తకుండా వారికి షెడ్ నిర్మాణం చేసిన కార్యక్రమం స్వామివారి సన్నిధిలో ఫ్లోరింగ్ ను ఏర్పాటు చేసే కార్యక్రమం అంటే భీమేశ్వర ఆలయలో కూడా ప్రాచీన కాలం నాటి భీమేశ్వర ఆలు వచ్చిన భక్తులు కూడా మెరుగైన వసతులు కల్పించాలని చెప్పిన లక్ష్యంలో భాగంగా తీసుకున్నటువంటి నిర్ణయానికి అనుగుణంగా దేవాలయం ఈవో గారి ద్వారా ప్రతిపాదన ఇంజనీరింగ్ అధికారుల ద్వారా పంపించిన ప్రతిపాదన దేవాదాయ శాఖ గారు వెంకట్రావు గారు అనుమతులు ఇవ్వడం టెండర్ పెట్టుకోవడం టెండర్ పూర్తి కాబట్టి సుమారు మూడు కోట్ల నలబై నాలుగు లక్షల రూపాయలు వెచ్చించి ఈ రోజు ఈ భీమేశ్వర ఆలయ అభివృద్ది ఆలయానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చేసే కార్యక్రమాన్ని ఈ రోజు ఈ రాష్ట ప్రభుత్వ పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఫౌండేషన్ స్టోన్స్ ఇప్పుడే భక్తుల సమక్షంలో పట్టణ ప్రముఖుల సమక్షంలో బ్రాహ్మణోత్తముల మంగళ వాయిద్య పూజల మధ్య మంగళ వాయిద్యాల మధ్య మనం అక్కడ స్వామార్ని దర్శించుకుని స్వామివారి బీవేశ్వర స్వామి ఆజ్ఞని తీసుకుని రాజన్న ఆజ్ఞను తీసుకుని ఈరోజు ఫౌండేషన్ వేయడం జరిగింది నెల రోజుల్లోపల ఇక్కడ ఈ అభివృద్ది కార్యక్రమాలు జరగాలని చెప్పని జరపాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది రాబో రోజుల్లో రాజన్న ఆలయ విస్తీర్ణ కూడా మరింత తొందరగా చేపట్టి అతి తొందరలోనే ఆలయ విస్తీర్ణ ఒక భాగం పూర్తి చేపించి మళ్లీ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూసే కార్యక్రమం చేయాలని చెప్పని ప్రభుత్వం అనుకుంటున్న సందర్భంలో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగిందన్న వాటి సందర్భం చెప్తూ రాజన్న భక్తులకు పట్టణ ప్రముఖులకు సుదీర్ఘ కాలంగా చూస్తున్నటువంటి ఆలయ విస్తీర్ణలు కూడా త్వరలోనే ప్రారంభమవుతున్న సందర్భంలో మీ అందరి సహాయ సహకారాలు అందివ్వాలని చెప్పిన సందర్భంగా ప్రభుత్వ పక్షాన కోరుకుంటూ ఇరవై పట్టణ పట్టణాభివృద్ది రాజన్న ఆలయ అభివృద్ధికి సంబంధించి మీరు ఇచ్చే సూచన సలహాలు ఇప్పటికే తీసుకోవడం జరిగింది రాబో రోజుల్లో కూడా జరుగుతున్న అభివృద్దిలో మీ వంతు సహకారం అందిస్తూ మీరు చెప్పిన సూచనలు ఇచ్చిన వాటిని తీసుకుని ముందుకు అన్నమాట సందర్భంగా తెలియజేస్తూ అన్న సత్రాన్ని కూడా ముప్పై ఐదు కోట్లు మంజూరు కాబడడం అన్న సత్రం కూడా టెండర్ల ప్రక్రియ కూడా పూర్తి కాబడింది ఒకేసారి ఈ అభివృద్ది పనులను కూడా ఈ నూట యాబై కోట్ల సమీక్ష కార్యక్రమం అమలు చేస్తూ ముందుకు పోతూ వచ్చే బడ్జెట్ లో కూడా మరి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా వచ్చే బడ్జెట్ లో కూడా నిధులు కేటాయింపు చేసుకొని దశలవారీగా అతి తొందరలో అతి శీఘ్రంగా వీళ్ళ నాలయాన్ని ఆలయాన్ని చేసుకోవడం అభివృద్ధి చేసుకోవడం వీళ్ళ పట్టణ అభివృద్ధి చేసుకోవడం జరుగుతుందని చెప్పని వాటి సందర్భంగా నేను తెలియస్తూ అందరి ఆలోచన అనుగుణంగానే ఇక్కడ రాజన్న ఆలయ విస్తీర్ణ పనులు ఉంటే తప్ప మరొకటి కాదని వాటి సందర్భంగా తెలియస్తూ ఆ సమయంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసే బాధ్యత వేములవాడ రాజన్న ఆలయం సంబంధించినటువంటి ఈవో గారితో పాటు ప్రతి ఒక్క అధికారి కంకణ బద్దులై